అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. Last వీడియోలో మీకు రాగులతో దోసపిండి ప్రిపేర్ చేసుకోవటం చూపించాను కదా. నాకు ఆ రోజు పప్పు డబ్బా నిండా పై వరకు ఫిల్ చేశాను, కొంచెమే వెళ్తుంది. అందుకని డౌట్ ఉండేసి మళ్ళీ మొత్తం అలాగే ఉంచేస్తే పిండి పులిసి మళ్ళీ మొత్తం పైకల్లా వస్తే మొత్తం ఓవర్ఫ్లో అయిపోతుంది కదా, మళ్ళీ క్లీనింగ్ సెషన్ అదంతా ఎక్స్ట్రా పని అవుతుంది పొద్దున్నే. సరే ఎందుకని చెప్పేసి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం నెక్స్ట్ డే మార్నింగ్కి ఎంత పిండి అవసరమైతే అంత వేరే గిన్నెలోకి తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం దోశ పిండి లేకపోతే ఇడ్లీ పిండి ఏదైనా సరే గిన్నెలో అయినా ఇలా డబ్బాలో అయినా హాఫ్ వరకే నింపుకుంటే మనకి మంచిగా పిండి పులిసినా కూడా పై వరకు వస్తుంది, కానీ డబ్బా నిండిపోయి కింద పడిపోవటం అలా అయితే ఉండదు. అలా ఫిల్ చేసుకోవటం బెటర్. సగానికి గిన్నె అయినా డబ్బా అయినా సగానికి పిండి పెట్టుకుంటే మంచిగా పొంగినప్పుడు పై వరకు వస్తుంది అంతే. ఇక్కడైతే కొంచెం నాకు డబ్బాకి కొంచెమే వెళుతుంది, అర్థమవుతుంది నాకు ఇది ఎలా పోయిద్దని. ఇంకా వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. సరే, దోశ ఇడ్లీ అయితే ఈ పిండితో చాలా బాగా వస్తాయి. చూడండి ఈ వీడియోలో ఇక్కడ చూపిస్తాను నేను. ఇప్పుడైతే నేను ఇంకా స్నానం చేసి పూజ ఫినిష్ చేసుకొని చట్నీ ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. చెప్పాను కదా మా వాళ్ళు పొద్దున్నే స్కేటింగ్కి వెళ్తారని చెప్పేసి, ఇంకా వాళ్ళు వచ్చే టైం కల్లా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పిల్లలు బయట ఆడుకొని వచ్చినా లేకపోతే ఇలా యాక్టివిటీస్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఆకలిగా ఉంటుంది కదా. ఇక్కడైతే వేరుశనగ పప్పుతో చట్నీ చేద్దామని చేస్తున్నాను. వేరుశనగ పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఎండు శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు కదా అవి కొంచెం ఎక్కువ వేస్తూ ఉంటా నేను, టేస్ట్ బాగుండిద్దని. మీకు నచ్చకపోతే శనగపప్పు వదిలేసి మామూలుగా చేసుకోండి. ముందు రోజు సూపర్ మార్కెట్కి వెళ్తే కొబ్బరికాయ తీసుకొచ్చాను కదా, అది దేవుడి దగ్గర కొట్టి ఇంకా ఆ కొబ్బరిని నేను చట్నీలోకి వాడుతున్నాను. వేరుశనగ పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే పుట్నాల పప్పు, కొబ్బరి, ఇంతే ఇంతవరకే. వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు. చింతపండు లైక్ చేసేవాళ్ళు చింతపండు వేసుకోవచ్చు. నేను అంత ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడన్నా సాంబారు, రసం అలా చేసుకున్నప్పుడే చింతపండు వాడతాను. ఇంకోటి, నేను చింతపండు ముందుగా గుజ్జు తీసి స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న పీచు కానీ అట్లా తలకలు ఏమన్నా వస్తే తినరనమాట. అందుకని నేను ఎక్కువ వాడను. కానీ చింతపండు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు కావాలి అనుకుంటే యాడ్ చేస్తాను, లేకపోతే ఇంకా చింతపండు లేకుండానే ఆల్మోస్ట్ చట్నీలు అవి చింతపండు లేకుండానే ఉంటాయి. చూసారు కదా, ఇంకా ఇది మిక్సీ వేసేసాను. చట్నీ కూడా తాలింపు పెట్టేశాను. నార్మల్గా తెలుసు కదా తాలింపు, ఇవి మనం పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు కరివేపాకు అవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. ఇక్కడైతే ఇంకా స్కేటింగ్ నుండి వచ్చారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాము, దోశ వేద్దామని వేస్తున్నాను. రాగులు, జొన్నలు, సజ్జలు, మిల్లెట్స్ ఇవన్నీ హెల్దీ అని చెప్తారు కదా. నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. రాగులు అయితే ఈ దోశలు చాలా బాగుంటాయి టేస్టీగా. కొంచెం జొన్నలు సజ్జలు కొంచెం ఎక్కువ పులిసినట్టు అనిపిస్తాయి. సజ్జలు అయితే కొంచెం స్మెల్ వస్తుంది, కానీ హెల్త్ పరంగా మంచిది కదా, తినచ్చు. మిల్లెట్స్ అన్నిటిలో కల్లా నాకు తెలిసి సజ్జలు కొంచెం ఎక్కువ స్మెల్ వస్తాయి మనం దోశకేసుకున్నప్పుడు, అంటే పులవటం వల్ల. మిగిలినవన్నీ బాగుంటాయి, నార్మల్గానే ఉంటాయి. క్రిస్పీగా కావాలి అనుకుంటే దోశ మీరు చూసారు కదా ఫస్ట్ వేసినప్పుడు దానికదే మనం ఏం కదిలించకుండా సైడ్స్ అన్ని ఇలా పైకి వచ్చేస్తే ఈజీగా ఇంక తీసుకోవటమే. క్రిస్పీగా కావాలనుకుంటే మనం ఏం కదిలించక్కర్లేదు. దోశ ఓ అట్లా కాడబెట్టి ఓ ఇలా ఇలా చేస్తాం కదా రావట్లేదు ఏంటని ఏం అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఇంకా సాయిపప్పుతో గుండు మినపప్పు ఉంటాయి కదా, గుండ్లు వైట్ కలర్వి, అవి వేసుకుంటే మీకు ఇలా కలర్ రాదు, ఓన్లీ రాగులతో వచ్చే కలరే వస్తుంది. నేను మినపప్పు పొట్టు మినపప్పు వేసాను కాబట్టి కొంచెం మీకు బ్లాక్గా ఉన్నట్టు కనిపిస్తాయి. అదే తెల్ల మినపప్పుతో చేసుకుంటే ఆ కలర్ వేరే ఉంటుంది. ఏదైతే ఏమైంది, ఫైబర్ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇక్కడ చెప్పాను కదా దోశ ఇడ్లీ రెండిటికి ఒకే బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చని. కొంచెం అంటే పిండి వేసుకునేటప్పుడు మనం బరకగా ఉండేటట్లుగా మన చేతికి పట్టుకుంటే రవ్వలాగా తగులుతున్నట్లు అలా వేసుకుంటే ఇడ్లీలు కూడా మనకు మంచిగా స్పాంజ్ లాగా చాలా బాగా వస్తాయి. కొంచెం ఎక్కువ గ్రైండ్ అయితే మాత్రం అంత ఫ్లఫీగా వచ్చినట్లుగా అనిపించవు, కానీ వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. కొంచెం నూకలాగా అలా బరకగా ఉండేటట్లు వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి. మీకు నార్మల్ ఇడ్లీ రవ్వతో ఎలా చేసుకుంటే ఉంటాయో ఇడ్లీ అలాగే ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. దేంట్లో అయినా తినచ్చు, చట్నీతో తినచ్చు, లేకపోతే సాంబార్ అట్లా ఏమైనా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేసిన పప్పు చట్నీ చేశాను కదా, టమాటా కొబ్బరి చట్నీ కూడా చేశాను.
చూడండి లోపలంతా కూడా మనకి మంచిగా చాలా పెద్దగా వచ్చినాయి. నేను ఒక గరిటెతోనే కదా పోసాను, లిక్విడ్ లాగా కూడా ఉంది కొంచెం, అయినా సరే చూడండి ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చినాయి. ట్రై చేయండి మీరు కూడా, హెల్దీ కదా, అలాంటివి తింటే మంచిదే. పిల్లలకు కూడా అలవాటు చేయండి. మా ఇంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఆల్మోస్ట్ అందరూ అన్నీ తింటారు. ఇంకా పని అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఎడిటింగ్ చేద్దాం అని చెప్పేసి వచ్చాను. అసలు ఆ రోజు అయితే ఏమీ కంప్యూటరు అన్నీ ఏమి సహకరించలేదన్నమాట. ఫైల్స్ అన్నీ పోతున్నాయి. ఇంకా కొంచెం సేపు అలా చేసుకొని మొబైల్లో నుంచి డేటా దాంట్లో ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు, ఎడిటింగ్ యాప్ వర్క్ చేయట్లేదు, ఏదో సంథింగ్ ప్రాబ్లం. ఇంకా కొంచెం సేపు అలా ఉండి విసుగొచ్చేసి సర్లే ఇంకా ఈవినింగ్ కోసం ఎలాగో మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి కదా, ఎర్లీగా తింటాం కాబట్టి సరే అని చెప్పేసి వచ్చి రైస్ అది వండుతున్నాను. ముందైతే రైస్ కుక్ చేసేసాను అనమాట. ఇప్పుడు currys చేద్దాం అని చెప్పేసి ఇంకా రెండు పొయ్యిల మీద రెండు పెట్టేస్తున్నాను. ఒకటేమో ఎగ్ కర్రీ కోసం పెడుతున్నాను బాండి, రెండోది పప్పు కోసం. ముందు రోజు పప్పు వండాను కదా, అది కొంచెం తీసి పెట్టుకున్నాను అనమాట. ఆకుకూర తీసుకొచ్చాను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. సరే అదే గంగవాయల కూర అంటారు కదా, అది టేస్ట్ బాగుండిద్ది, నాకైతే చాలా ఇష్టం. ఇది సమ్మర్లో తింటే చాలా మంచిది అని అంటారు. అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటా. ఇక్కడ ఆకుకూరలు అంత ఫ్రెష్గా ఉండవు, ఎక్కువ వాటర్ జల్లి పెడుతూ ఉంటారు. కొంచెం మార్నింగ్ టైమ్స్ అలా వెళ్తే బాగుంటాయి. బాగా ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకొస్తాను ఎక్కువ తోటకూర ఇట్లా ఏమన్నా మెంతి కూర కానీ ఏవైనా సరే. ఇంక ఇక్కడైతే రెండింటికి ఒకేసారి తాలింపు పెట్టేశాను. ఎగ్ కర్రీకి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నాను. పప్పుకి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని వెల్లుల్లి ఎండుమిరపకాయలు. ఇప్పుడేమో ఇదిగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసాను. ఒకేసారి ఎగ్ కర్రీకి కూడా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఎగ్ కూడా చూడండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు సేమ్. ఇంకా ఇక్కడ కాకపోతే పప్పుకేమో ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసాను, ఇంకా మిగిలిందంతా వెల్లుల్లిపాయలు వేసాను కదా, ఇంకా మిగిలింది సేమ్ తాలింపు రెండింటికి ఒకటే. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అవి కొంచెం వేగిన తర్వాత ఆకుకూర వేసుకుంటున్నాను. ఆకుకూర మనకేమి అంత ఎక్కువసేపు ఏమి ఉడకాల్సిన అవసరం లేదు, ఇది చాలా త్వరగానే ఉడుకుతుంది. ఇంకా నేను కట్ చేయలేదన్నమాట ఆ లీవ్స్ని కూడా, డైరెక్ట్ అలాగే వేసేస్తున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసామంటే ఫాస్ట్గా ఉడికిద్ది.
ఇలా పప్పు చేసుకోవటం ఈజీ కదా, ఏముంది అంటే ఎప్పుడన్నా మనం పప్పు ఏమన్నా మిగిలున్నా అట్లా ఆకుకూర కానీ టమాటా కానీ అలా వేసుకొని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకుకూర ఉడకటానికి టైం అయితే ఎక్కువేం పట్టదు మనకి. ఒక 5 మినిట్స్లో చూడండి మెత్తగా అయిపోయింది అంతా. ఒక 5 మినిట్స్ మూత పెడితే చాలు, ఎక్కువసేపే ఉంచక్కర్లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ అంత స్పైసీగా అయితే చేయను నేను, కొంచెం నార్మల్గానే ఉంటాయి. చిన్నపిల్లలు కూడా తినేటట్లు అలా నార్మల్గానే ఉంటుంది. సరే, ఆ కూర మళ్ళీ మూత పెట్టాను. ఒక 2 నిమిషాల తర్వాత అందులో పప్పు వేసుకోవచ్చు. ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇందులో ఎగ్స్ రెండే ఉన్నాయి, తీసుకురాలేదు. నిన్న వెళ్ళాను కానీ తీసుకురాలేదు. ఎగ్స్ ఒక్కో సూపర్ మార్కెట్లో ఒక్కో విధంగా ఉంటాయి. ఒక ప్రోడక్ట్ ఒక చోట ఉంటే ఒక చోట దొరికిద్ది, అదే కంపెనీది వేరే దానికి వెళ్తే అక్కడ దొరకవు. ఒక్కోసారి ఎక్కువ స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తావు, నచ్చవు మాకు. ఎగ్స్ కూడా ఒక్కోసారి అవాయిడ్ చేస్తూ ఉంటాము. ఈసారి కొంచెం పర్లేదు, ఇవి బాగానే ఉన్నాయి లాస్ట్ టైం తెచ్చినాయి. సరే, ఇంకా 2 ఉన్నాయి. సింపుల్గా ఇంక ఈరోజు ఈ currys తో తినేయచ్చులే సాయంత్రం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఎగ్స్ వేసేసాను కదా, ఆకుకూర కూడా ఉడికింది. పప్పు వేసుకొని టేస్ట్కి తగినట్లుగా ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఎగ్ కర్రీలో పప్పులో రెండిట్లో సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా ఉడికించుకోవటమే. ఇక్కడ ఎగ్ కర్రీకి కొబ్బరి కారం వేస్తున్నాను. మోస్ట్లీ నేను ఫ్రైస్ అన్నిటికీ కొబ్బరి కారమే వాడతాను, అంటే అలవాటు నాకు. మా అమ్మ వాళ్ళు కానీ ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ ఇలాగే వాడతాము. ఫ్రైలో కంటేనే కొబ్బరి కారం బాగుండిద్ది అన్నట్లు. నార్మల్ currys పప్పు, చారు, సాంబార్ ఇంకా అలా వాటన్నిటికీ సాంబార్ కారం ఉంటుంది కదా, అదే యూజ్ చేస్తాం. ఇంతే ఏముంది ఇంకా, ఈజీ కదా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎగ్ కర్రీ కూడా మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పప్పు కూడా ప్రిపేర్ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఓ హడావిడి పడిపోయి రోజు ఆయిల్ ఫుడ్లు ఇవన్నీ ఏం తింటాను చెప్పండి. మంచిగా ఇట్లా పప్పు వండుకొని హాయిగా దీంట్లో ఏదన్నా కొంచెం పచ్చడి వేసుకొని తినచ్చు, లేకపోతే నెయ్యి వేసుకొని మంచిగా ఇలా తినేయచ్చు కదా. నాకైతే రోజు కొంచెం పప్పు కానీ చారు, రసం ఇలా ఉంటే రెండో కర్రీ కింద అలా ఇష్టం. అంటే లిక్విడ్స్ లాగా బాగుంటుంది తినేటప్పుడు, డ్రై ఐటమ్ లాగా కాకుండా. ఇంక ఇక్కడైతే వంట ఫినిష్ అయిపోయింది కదా, డిన్నర్ ఫినిష్ చేసుకొని నేను చెప్పాను కదా నిన్న సూపర్ మార్కెట్కి వెళ్తే టమాటాలు అవి దొరకలేదని చెప్పేసి.
టమాటాలు తెచ్చుకుందాం అని చెప్పేసి సూపర్ మార్కెట్కి వెళ్ళాను. ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్స్ ఉంటాయి, కిందకి వెళ్తే. ఇంకా చింతపండు ఇవన్నీ మర్చిపోయాను, చింతపండు కూడా అయిపోయింది. సరే ఇవి తెద్దామని చెప్పేసి వెళ్ళాను. చూడండి చిన్న సూపర్ మార్కెట్ అంటే అన్నీ ఉండు, వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఉంటాయి. ఓకే, అంటే రీజనబుల్ ప్రైసెస్సే ఉంటాయి. ప్రైస్ ఓకే, తెచ్చుకోవచ్చు. నేను రైస్ కానీ అన్నీ ఉంటాయి, పికెల్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. నేనేం తీసుకోలేదు, జస్ట్ చింతపండును ఫ్రూట్స్ కోసమని వచ్చాను అనమాట. నల్ల చింతపండు దొరికిద్ది ఎక్కువ, కేరళ వాళ్ళు వీళ్ళంతా నల్ల చింతపండే వాడతారు. సరే చిన్న ప్యాకెట్ తెద్దాము ఈసారి తెచ్చుకోవచ్చని చిన్న ప్యాకెట్ తీసుకొని ఇంకా టమాటాలు ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చేసాను అనమాట. చూడండి ఇక్కడే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. నిన్న పెద్ద సూపర్ మార్కెట్కి వెళ్తే అస్సలు బాగాలేవు. సరే అండి, ఈ రోజుకైతే వీడియో ఇంతే. Thank you so much.